Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So today vlog ఏంటంటే, ప్రసన్న కొద్దిగా హెల్త్ బాగాలేదు. అంటే హెల్త్ అంటే అలా ఏం లేదు, కొద్దిగా నీరసంగా ఉన్నదంట. బయటికి వెళ్ళేసి టెంకాయ నీళ్ళు తీసుకురా పని అని చెప్పింది. అది కూడా నేను షాప్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత చెప్పింది. అదే అక్కడిగా చెప్పి నేను ఫోన్ చేసి నేను అట్టే వెళ్ళి తీసుకోవచ్చును కదా. ఇప్పుడు నైట్ అయితే తొమ్మిది అయిపోయింది. నా షాప్ మూసేతలకి ఎనిమిది ముక్కాలు తొమ్మిది మూడు అట్ట అట్ట అవుతుంది. అందుకని ఇంటికి వచ్చిన తర్వాత అలానే నీరసంగానే పడుకొనే ఉన్నది. చూడండి చూడు, బక్క పిల్ల అట్లనే పనుకో అన్నది. ఒకరంత నీరసం అయితే చాలు అంతే, మళ్ళీ ఇంకేం సితి గీతి ఏం లే. ఏం చేద్దాం, ఇప్పుడైతే నేను వెళ్ళి తీసుకోవచ్చు. అలానే పెట్రోల్ కూడా ఉన్నా లేదా డౌటే, చూడాలా, చూద్దాం. సో గాయస్, ఇప్పుడైతే బండికి అయితే పెట్రోల్ అయిపోయింది. ఈ పెట్రోల్ పట్టించుకొని తర్వాత టెంకాయ తీసుకొని వెళ్దాం. అది కూడా ఉంటుందో ఉండదో. ఇప్పుడు నేను షాప్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఏం అయినా చేద్దాం, ఏం చేయలేం. ఇప్పుడే అన్నట్టు తొమ్మిది అయిపోతా ఉన్నది. బండికి అయితే పెట్రోల్ మొన్న పట్టించిన, మొన్న అంటే మా అత్త వాళ్ళ ఊరికి వెళ్ళి ఆడికి ఈడికి వచ్చేతలకి ఆడికి అటు జరిపింది. మన ఏదైనా కొద్దిగా అర్జెంట్ అవసరానికి అట్ట ఇట్ట తిరగాలంటే అందుకనేది వచ్చేసి ఎక్కువ లేదులే, కొద్దిగానే పట్టించేసాము చాలు. మళ్ళీ ఎక్కువ పట్టించే కావద్దా, మళ్ళీ చూసుకోవాలి ఖర్చులకు దానికి దీనికని ఇబ్బందిగా ఉంటుంది కదా. ఎక్కడ తిరిగేదిలే, ఏదైనా సింపుల్గా అవసరానికైతే వేసుకుని పోతారు, లేదంటే లేదు.
నైట్ తొమ్మిది అయింది కదా, ఈ టెంకాయ నీళ్ళు ఉండవైతే ఇది నాకు తెలుసు. కానీ ఒకసారి వెళ్ళి చూసి వద్దాం అనుకుంటే ఎక్కడ ఎతికినా లేవు. ఏం చేద్దాం, ఇవన్నీ తీసుకొని ఒక రొంతన్న కూల్ చేద్దాము. ఏమంటుంది ఏమనుకుంటే ఏడొప్పుకుంటుంది, ఆమె అంటుంది నాకు తెలుసు. మొత్తం తీసుకుని అయితే బయలుదేరుతున్నా ఇంటికి.
ద్రాక్ష ఇవన్నీ తీసుకొచ్చిన, ఇవి ఏమంటుందో ఏమో. వచ్చే తలుపు బట్టలు గిట్ల అన్నీ ఉతికి ఆరేసి ఆడ పెట్టేసింది. పోనీలే, బట్టలు కూడా లేవు, అన్నీ మాసిపోయినాయి. ఏం చేస్తున్నావు చూద్దాం. ఫస్ట్ ఇక్కడ పెట్టేసి ప్రసన్న ఎప్పుడో తెచ్చుకునిందే మస్తీ గీస్తే తిందుగానే. ఏమి ఎట్టున్నది ఎప్పుడా,
ఏంది ఏంది తినదు.
ఎప్పటి నుంచే?
ఏ నీరసంలా అన్నీ నేను పొద్దున్న తినకున్నా రాత్రి అంటే అంటే నానబెట్టి గుడ్డలు పొద్దున్నే ఉతికినాను. తినకున్నా, పొద్దున్న కూడా తినకున్నా ఉతికేసిన అందుకు.
సరే సరేలే, లే తీసుకోవచ్చిన, తాగుదు తిందు రా, తాగుదురా.
ఎక్కరా?
కూల్ డ్రింక్స్ వెజ్ పప్పు అవి తీసుకువచ్చిన. మొత్తం అంతలాగా ఎతికి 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 వచ్చిన. నైట్ షాపులో అది బయట బండ్లు
నువ్వే తినేసాను మమ్మీ.
ఇయ్యే తగ్గించుకుంటే మంచిది అనేది.
ఏంది నేను టెంకాయ నీళ్ళు తెమ్మన్నా కదా.
లేవు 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 మొత్తం అంత లెక్కలా చూసిన ఆడికి ఎన్నిటో ఒక పక్క బండి తోలుతా కొద్దిసేపు ఆడి పెట్టుకొని ఫోన్ రికార్డింగ్ చేసుకొని ఉన్నాయి లేదా మళ్ళీ లాస్ట్లో ఏం కుదరక అవి వెజ్ పప్పు, కూల్ డ్రింక్స్, గ్రేప్స్ అది ద్రాక్ష తీసుకోవచ్చిన. ఏం చేయాలి చెప్పు నేను? నువ్వు అదేదో ఫోన్ చేసి ముందన్న చెప్పింటే నాకు నేను వచ్చి తీసుకోవచ్చు. అయినా కూడా నా దగ్గర డబ్బులు
అన్నీ నేనే చెప్పాలి, నువ్వేం
అంటే నాకెడ తెలుస్తుంది
తెలిసేది.
ఎడ తెలుస్తుంది ఇప్పుడు?
ఏం చేయాలి ఏం చేయాలి అంటే నువ్వు నువ్వు వచ్చిన తర్వాత ఏం తింటావో ఏమో నాకెట్లా తెలుస్తుంది.
ఇప్పుడు ఏం చేయలే. నీకు బాణం బాగాలేకన్నా చూడు, ఎటకారం ఉన్నది చూడ, ఇంచాలి నిన్ను. పనిలే బా పాపం అనుకుంటే అయితే తిను.
నీకన్నీ వేడి వేడిగా కావాలి కదా.
నేను అట్ట చల్లగా ఉండేదంతా వేడిగా ఉండేదంతా నేను అట్ట పడుచుకోను నేను.
అయితే మధ్యాహ్నం అన్నం నాకు వచ్చిన తినే
సరే పో తింటాపా. ఇప్పుడు ఏం చేయవు,
చూడు. ఇప్పుడు నువ్వే కదా చెప్పినావు.
ఒగ్గానే చెయ్యి. ఇప్పుడు ఎట చేస్తావు చూద్దాం. ఇది తినేసి నీరసం కొద్దిగా ఒక అరగంట తర్వాత మళ్ళీ చెయ్యి. ఇందా దా.
బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ తెచ్చినావా?
అవును, నేను వైట్ నువ్వు బ్లాక్, సరిపోయిందిలే.
పోనీలే, దేవుడిచ్చిన కలర్
అమ్మా మరి నువ్వు ఎందుకైనా బ్లాక్ అండ్ వైట్ అనే?
ఇది మెరూన్ది.
అదే దాంతోలే కవర్లు అవి.
అవును,
అది వేడి వేడిగా తిన్నట్టుంటుంది. ఏడ పొద్దున్న చేసింది అన్నం.
నేను అందుకే అబ్బా ఇప్పుడు నువ్వు ఏది ఆర్డర్లు వేస్తావు, నేను చేద్దాం అనుకునిందే అది
నిజంగా చెప్పా.
నిజంగానే. అంటే అప్పటికప్పుడు వేడిగా
ఇప్పుడు చూడు, నేను వచ్చేతలకి ఒకరంత హుషారు వచ్చింది నీకు. ఏమైనా నేను అంతేలే.
నువ్వు
కానీ కానీ
నా తింటారులే చల్లగా. ఇప్పుడు ఏం చేయాలి? నా పొద్దున్న పచ్చడి చేసిన, అన్నం చేసిన, వంకాయ పచ్చడి
పొద్దున వంకాయ పచ్చడి చేసింది, చాలా టేస్ట్గా ఉన్నది, బాగున్నది, సూపర్ ఉంది.
మా అమ్మ చేస్తా ఉండింది. కానీ మా అమ్మ చేసేటప్పుడు కూడా నేను చూడలే, చేస్తా అంటే తినేదాన్ని. అందుకే నేను మా అమ్మ చెప్పింది ఒకసారి, నేను చేసిన బాగుంది. ఏడ తెచ్చినావు చెప్పు? ఖచ్చితంగా బేకరీలోనే.
అవును, స్వీట్ బేకరీలోనే. అవును, ఏమే
ఎందుకో చెప్ప? స్వీట్ బేకరీలో అయితే మందంగా ఉంటాయి. మామూలుగా అయితే
రాజస్థాన్ వాళ్ళు చేస్తారు చూడు, వాళ్ళు అయితే బాగుంటాయంట.
అంటే ఇరవైకి మూడు అని చిన్న చిన్నటివి ఉంటాయి చూడు, అవి భలే మిరకాయలు ఇస్తారు,
అవి సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇది తెచ్చింది ఏ ఒకటిలే, ఒకరోజు అడ్జస్ట్ చేసుకో, మళ్ళీ కాత మళ్ళీ చూసుకో.
అవి భలే ఉంటాయి. ఇదైతే గట్టిగా ఉన్నది తిను.
ఎలా ఉన్నదే?
బాగాలేదా?
బాగుంది.
తిను, తినేసి మళ్ళీ కాబట్టి చేద్దామా? మొత్తం అయితే రెడీ చేసి ఆడ పెట్టిందంట. వారిని వచ్చే తలకి అంత తొందరే నువ్వు. కానీ
అదో అన్నీ నేను కట్ చేసి పెట్టేసుకున్నాను ఉగ్గానికి.
టమోటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ
నూనె కూడా అయిపోయింది.
తెచ్చితేనే నూనె ఏం చేయాలా?
ఎంతో
ఇప్పుడు తెచ్చిన వచ్చేటప్పుడు అన్నీ
నూనె నూనె నూనె
ఏందబ్బా ఖర్చు కూడా
ఏ ఫుల్ అయింది.
ఇదైందా? అదే చెనక్కాయ నూనె కదా? ఏమంటైతే మామూలుగా అయితే రెండు వాడుకుంటాం మేము, చెనక్కాయ నూనె, సన్ఫ్లవర్ ఆయిల్.
బాగుంటుంది. ఇంకైతే ఉగ్గాని చేసేద్దామా?
కానీ కానీ నీకు ఒక రొంత ఊపిరిచ్చితే చాలు అట్టు నీకు నేను ఎనర్జీ లేదు నీకు చెప్పు ఉంటే పక్కన.
చెప్పేదేనా చెప్పేది. ఫస్ట్ అయితే ఒక రెండు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని, ఒక మూడు నాలుగు లేదా పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని, ఒక ఆనియన్ ఎర్రగడ్డ ఒకటి చాలు
మూడు కట్ చేసుకొని అటు పెట్టుకొని
కట్ చేసి పెట్టుకొని, నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ ఇదేంటి ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి నీళ్ళు తీసుకోవాలి. ఏదన్నా ఇలాగ డబ్బాలన్నీ గిన్నె పెద్దది ఒక హాఫ్ తీసుకో. అంటే మొన్న అయితే నేను బొరుగుల ప్యాకెట్ తీసుకొచ్చినాను, మొన్న ఒకరోజు చేశాను. మళ్ళీ పొద్దున్నే మహేష్కి టిఫిన్ కోసం చేసేసరికి
మీ అన్న ఎప్పుడప్పుడు ఏదన్నా అర్జెంట్ కావాలనుకుంటే అప్పుడు చేసుకుంటావు, లేదంటే మిగతా అన్నము, కూర, పచ్చడి ఏదో ఒకటి
హాఫ్ హాఫ్ ప్యాకెట్ తెచ్చి హాఫ్ హాఫ్ చేసేస్తా కదా, మాకు త్రీ టైమ్స్ వస్తుంది.
ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే చాలు.
ఫస్ట్ అయితే నూనె తీసుకొని తిరువాతి గింజలు కొద్దిగా వేసుకొని, తిరువాతికి నూనె, తిరువాతి గింజలు, ఒక తెల్లగడ్డ, ఒకటి మిరపకాయ వేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలానే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. రెండు బాగా వేగనివ్వాలి. తర్వాత టమాటాలు వేయాలి. మా నానబెట్టుకున్న బొరుగులన్నీ ఒక ప్లేట్లోకి నీళ్ళన్నీ ఒడుచుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి.
ఓకే.
అలానే వీటికన్నిటికన్నా ముందు ఫస్ట్ పప్పుల పొడి మిక్సీ చేసి పెట్టుకుంటారు కదా, అదైతే నేనైతే స్టోరేజ్ చేసుకున్నాను. దీనికోసమే ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను నేనైతే. మంచి పప్పులు, తెల్లగడ్డ, అది ఒట్టిమిరపకాయ అన్నీ వేసి పప్పుల పొడి కొట్టుకుంటే చాలా బాగుంటుంది. వీటిలోకైతే ఇది వేస్తే ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. టమాటాలు అయితే వేసేసినాము, బాగా వేగినాయి.
కొద్దిగా పసుపు పొడి, ఒక ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. బాగా ఎగనివ్వాలి. టమాటాలన్నీ బాగా వేగినాయి, పచ్చాసన పోయేదానికి ధనియాల పొడి అంతా వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి బరువు అయితే వేసేసుకోవాలి.
కలుప కలుపు కసకల కోడే కలకత్తా కోడి.
సిమ్లో పెట్టుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఖచ్చితంగా మీరు తీసి పెట్టుకోవాలి.
చూడ
ఇదైతే ఒక రెండు స్పూన్లు వేసుకుంటే మాకైతే ఇద్దరికే కాబట్టి కొద్ది కొద్దిగానే, మీ ఫ్యామిలీకి అయితే ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది.
పప్పులు పడి టేస్ట్ మాత్రం అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎంతమంది తినచ్చా
అంటే మనకైతే ఒక ప్యాకెట్ త్రీ డేస్ వస్తుంది.
అంటే ఒక ఐదు ఆరు మంది తినచ్చు ఒక ప్యాకెట్.
ఒక పూట అనుకో, అంటే ఒక రోజు మూడు పూట్ల మూడు పూటలు అయితే ఇదే తినలేము మనం.
ఒక పూట సరిపో సరిపోతుంది.
మా అయితే చేసి పెడితే ఏది బాగుంటే ఇంకా అదే చేయమంటారు.
మనం అంతే.
అంతే.
కానీ మొత్తానికైతే గుమగుమలాడే ఎమ్మి ఎమ్మి ఉగ్గాని రెడీ.
ఇంకా
పా ఇంక నాకు దాంట్లో కూడా ఛార్జింగ్ లేడు. సో గాయస్, ఇది నా ప్లేట్, అది ప్రసన్నదే. ఎందుకంటే ప్రసన్న చేసిన కాబట్టి ప్రసన్న టేస్ట్ చేస్తే బాగుంటుంది. తర్వాత నేను చేస్తా. నువ్వు
అంటే నేను చేసి నేనే తినుకుంటే నా టేస్ట్ తెలియదు, నువ్వు తిని చెప్పాలా?
అంటే నేను తిన్నా, అంతా తిన్నా. చూడు చేతులు కూడా చూడు, బాగున్నా పర్లే,
ఎట్లుంది చెప్పు. పర్లే అనొద్దు, బాగుందా బాగాలేదు అంతే.
బాగున్నది,
అట్లా చెప్పు.
నీకంటే బాగున్నది. ఏదో ఉగ్గాని
పని నేను చేసిన నా మీదే నమ్మకం, అది ఎప్పటి నుంచి అందరికీ తెలుసా.
అది కాదు, బాగున్నది అంటావు కదా.
బాగుంది
నేను అనుకున్నా ఎవడు చేసినాడు గొప్ప అన్నట్టు, బాగున్నా బాగలేకపోయినా బాగున్నది అంటావు.
బా
అది ఇంకంతే చూస్తూ ఉంటుంది.
అంటే నువ్వు తిన్నావు కదా, నువ్వే కదా చెప్పినావు బాగుందని.
Okay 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 bye guys, bye guys.